వాళ్ళు కూడా ఒక నిమిషం వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ అనుభవాలు చెప్తారు.
ఏదైనా ఎస్టిమేషన్ కావచ్చు, లేకపోతే ఇతర ఇష్యూస్ వచ్చినప్పుడు కోట్ చేయడానికి కూడా they are demand చేస్తున్నారు సార్. అంటే ఇప్పుడు కారు పూర్తిగా మునిగిపోయింది, వాడు ఎస్టిమేట్ చేయాలి. ఎస్టిమేట్ చేయాలంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకుంటే దానికి లక్ష రూపాయలు స్టేట్మెంట్ క్రియేట్ చేయడానికి ఇంత ఇంత పర్సంటేజ్ అమౌంట్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కొన్ని దగ్గర కనపడుతుంది
అది నాకు మీరు కానీ ఎక్స్పోజ్ చేయగలిగితే it will be helpful for me.
Sir.
నేను ఒకటే చెప్పాను ఈరోజు కూడా, zero corruption, zero manipulation.
Sir
మొన్న కూడా ఒక ముప్పై ఎనిమిదో వార్డులో గొడవ చేస్తే మీరంతా ఏదో గొడవ అయిపోయిందని రాశారు, కానీ వాస్తవాలు రాయాలి.
అవును.
సరే, కొంతమంది బ్లూ మీడియా ఉంది, వాళ్ళ అజెండానే వేరు, తొలి రోజు నుంచి ఇదే పని చేశారు. నాకు కూడా తెలుసు ఎట్లా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలని, ఎట్లా ట్రాన్స్పరెన్సీ తేవాలని నాకు తెలుసు. వీళ్ళు ఏదో పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేస్తే ఒరిగిపోతుందనో, వైలెన్స్ క్రియేట్ చేస్తే జరిగిపోతుందనో అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు. అక్కడ కూడా రెచ్చగొట్టి చేస్తే ఆ వార్డులేక నీళ్లే రాలేదు. నీళ్లు రానప్పుడు వాళ్ళకు కూడా బాధలు ఉన్నాయనే ఉద్దేశంతో మనం ఇరవై ఐదు కేజీల బియ్యం ఆ ప్యాకేజ్ పూర్తిగా వాళ్ళకు కూడా ఇచ్చాం. అట్లని చెప్పి ఒక దిక్కడ కానీ ఎక్సీడ్ అయితే రాష్ట్ర మొత్తం జిల్లాలు ఇవ్వాలా, రాష్ట్రం అంతా ఇవ్వాలా. జెన్యున్ పర్సన్స్కి న్యాయం జరగాలని దాతలంతా ముందుకొచ్చి చాలా స్ఫూర్తిదాయకంగా హెల్ప్ చేస్తా ఉన్నప్పుడు కనీసం మనం కూడా బాధ్యతతో ప్రవర్తించకపోతే ఆ స్ఫూర్తికి విఘాతం కలుగుతుంది, ఆ నమ్మకం పోతుంది. నా మీద ఒక నమ్మకం ఉంది, ఆ నమ్మకమే ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారంటే ఆ నమ్మకం. ఈ ఒక్క రూపాయి ఈ ప్రభుత్వానికి ఇస్తే ఈ రూపాయి అర్హులకు వెళ్తుంది అనేది నమ్మకం. అందుకే ఒక ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. కావాలని కొంతమంది ఇలాంటి క్రియేట్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సరే సిస్టంలో ఒక్క రూపాయి తీసుకున్నట్టుగానే తెలిస్తే ఈరోజు కానీ రేపు కానీ ఈరోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళా మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. మీరు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇది చాలా జాతి ద్రోహం అవుతుంది. ఎవ్వరూ అలాంటి పనులకు ఒడిగట్టద్దండి. ఎవరన్నా అలాంటి తప్పుడు పనులు చేస్తే కరెక్ట్ చేసుకొని తిరిగి ఇచ్చేసేయండి. అది కూడా చెప్తాను, I'm very clear on that. ఎవరిని వదిలిపెట్టను.
గ్యాస్ ఏజెన్సీలో కూడా దీని మీద దృష్టి పెట్టాలి సార్. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీలో చాలా వరకు కూడా ఇప్పుడు సిలిండర్లు నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సిలిండర్లు వెళ్ళిపోయి కొత్త సిలిండర్లు బుక్ చేసుకొని క్రమంలో వారి దగ్గర నుంచి బిల్లు మీద అదనంగా యాభై నుంచి అరవై రూపాయలు వసూలు చేస్తున్నారు. అదనంగా వసూలు చేస్తున్నారు.
ఓకే, నేను ఒకసారి collector, you can call them, you inform the same thing to them. ఒకవేళ నేను రేపు అడిగినప్పుడు, నేను ఇది అయిన తర్వాత I'm asking public opinion, I V R S అడుగుతున్నా, మళ్ళా పబ్లిక్లో సమాచారం తెప్పిస్తున్నా.
yes.
నాకు ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టాను. ప్రజలు ఎప్పటికప్పుడు నాకు సమాచారం ఇవ్వాలి, వాస్తవాలు ఇవ్వాలి. అవసరమైతే పేర్లతో సహా అడుగుతా. వాళ్ళ పేర్లు బయట పెట్టిన కానీ డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటా. ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టను. I'm very clear. అందుకనే ప్రజలను కూడా నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసేది, నేను ఏదైనా అడిగితే ఫ్రాంక్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు ఫేర్గా ఇవ్వండి.
Sir, during the sir, during the floods,
One minute,
trade లైసెన్సులు లేదా జిఎస్టీ లేని వర్క్ షాపులు కూడా ఉన్నాయి. ఆ, వాటికి ఏమన్నా ఉదారంగా అందిస్తున్నారు సార్ ఏమన్నా సాయం?
అది కూడా చూడమన్నాను. అంటే మనకు అకౌంటబిలిటీ లేకుండా, ఎవిడెన్స్ లేకపోతే నేను ఇస్తే అది ఎక్కడికి దారి తీస్తుందో నాకు తెలియదు. ఎవిడెన్స్ ఏదన్నా ఉంటే, వాళ్ళకి పాపం అన్యాయం జరుగుంటే will help them. కొంచెం చెక్స్ అండ్ బ్యాలెన్స్ చూసుకొని
చాలా చోట్ల చిన్న చిన్న షాపులు ఉన్నాయి సార్ అట్లా. చాలా చోట్ల ఉన్నాయి సార్.
ఉన్నాయి. కానీ మనకు ఎట్లా ఎవిడెన్స్ ఏంటి, అది ఉందని మనకు తెలియాలి కదా. తెలియకుండా ఇచ్చాను. ఇప్పుడు ఇరవై ఐదు వేలు అందరికీ ఇచ్చాం. అలాంటి షాపులు ఉన్నాయని కానీ రిజిస్ట్రేషన్ అన్నిటికి ఇచ్చాం. ఆ రిజిస్ట్రేషన్ లేనప్పుడు how to do it, ఏదో ఒక ఆధారం కావాలి. ఆ ఆధారాన్ని కూడా will work it out.
Sir, ముఖ్యంగా ఈ వరదల వల్ల రైతులు నష్టపోయారు. ఇప్పుడు కొత్తగా ఏమైనా విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయి రైతులకి?
That has no license. Without license.
అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్
మొత్తం మీరు ఒకసారి చూస్తే ఐదు వేల నూట ఎనభై ఒక్క దానికి లైసెన్స్ లేకపోయినా కిరాణా షాప్స్, చిన్న చిన్న హోటల్స్కి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పదమూడు కోట్లు ఇచ్చాం. అవి కవర్ అయినాయి. అది కవర్ కాకుండా రిజిస్టర్ చేసిన ట్రేడ్కి, ఎంఎస్ఎంఈలకి నలభై లక్షల రూపాయలు, నలభై లక్షల లోపల టర్న్ ఓవర్ చూపించాల్సిన పని లేదు, జిఎస్టీ కట్టక్కర్లేదు. అవి రెండు వేల ఐదు వందలు వచ్చాయి, వాళ్ళకి యాభై వేలు ఇచ్చాం. రెండోది నలభై లక్షల నుంచి కోటి యాభై లక్షలు, వాళ్ళకి లక్ష రూపాయలు ఇచ్చాం. కోటి యాభై లక్షలు అండ్ అబోవ్ ఉంటే వాళ్ళకు లక్ష యాభై వేల రూపాయలు ఇచ్చాం. ఆ కేటగిరీస్లో వీళ్ళు వస్తే it's okay. అక్కడ కూడా రాకుండా ఎక్కడ మిస్ అయితే చెప్పలేం.
సార్, ముఖ్యంగా సార్, ఈ వరదల వల్ల రైతులు పూర్తిగా నష్టపోయారు. అంటే ప్రత్యేకంగా వాళ్ళకి విత్తనాలు ఇచ్చే అవకాశం ఉన్నాయి? ముఖ్యంగా పలువురు రైతులు తీసేసిన వల్ల.
నా విత్తనాలు కాదు, ఇప్పుడు వాళ్ళకందరికీ ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు, మేము ఇచ్చిన ఆర్థిక సహాయం ల్యాండ్ లార్డ్స్ కాకుండా, భూమి ఎవరిదో వాళ్ళకి కాకుండా కౌలుదారులకు ఇచ్చాం. బాధితులు నష్టపోయిన వాళ్ళకి కౌలుదారులకు ఇచ్చాం. అక్కడ ఇక్కడ ఇంట్లో ల్యాండ్ లార్డ్ కాకుండా, ఇంటి ఓనర్ కాకుండా ఇంట్లో అద్దెకున్నటువంటి అద్దె అద్దె వాళ్ళకి ఇచ్చాం. కాబట్టి రెండు కూడా జాగ్రత్తలు తీసుకున్నాం.
సార్, ముఖ్యంగా ఈ ప్రకాశం బ్యారేజ్ వరద వల్ల దాదాపు లక్ష వల్ల కొన్ని వేల హెక్టార్ల ఆ, మెట్ట ప్రాంతం మొత్తం అసలు కంద కానీ పసుపు కానీ అరటి కానీ మొత్తం ఎకరానికి లక్ష యాభై రూపాయలు.
దా దానికి కూడా ఒక రే no no what I'm saying, దానికి కూడా రేటు పెట్టాం. కందకు నలభై వేలు ఎంత పెట్టాం అనుకుంటాను, హైయెస్ట్ దానికే పెట్టాం. మీకు అన్నిటికి కూడా ఒక్కొక్కసారి మీరు చూస్తే హార్టికల్చర్లో
హార్టికల్చర్ కూడా ఉంది సార్.
చాలా క్లియర్గా ఎప్పుడు ఇవ్వనంత కంట్రీలో నేను సవాల్ చేసి చెప్తున్నా, ఎక్కడన్నా ఈ రిలీఫ్ ఇస్తున్నారని చెప్పండి మీరు. Nowhere in the country. I know their misery. ఒక వరద వచ్చినప్పుడు, ఒక తుఫాను వచ్చినప్పుడు, సర్వాన్ని నష్టం పోయినప్పుడు వాళ్ళకు వచ్చే ఇబ్బందులు తెలుసు కాబట్టి యామ్కైతే ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం. హైయెస్ట్ మనీ ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం దానికి. టర్మరిక్కి, బనానాకి, యామ్కి, చిల్లీస్కి వీటికంటే ముప్పై ఐదు వేలు ఇస్తున్నాం. తమలపాకులు ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం ఎకరాకి.
Sir, sir, myself Avinash Pujari from P T I. My question to you is, during the floods, three boats have uh, collided at the Prakasham Gate. So what inve- uh, has come out in the investigation? Was it politically motivated?
There is no doubt about it. వీళ్ళకి కొన్ని అలవాట్లు అయిపోయినాయి. ఇలాంటి విధ్వంసాలు చేయడం, విధ్వంసాలు వేరే వాళ్ళపైన వేయడం, బోట్లు పంపించడం ఏంటి? వచ్చాయి. ఏ స్పీడ్లో వచ్చాయి? ఒక వెలాసిటీ పదకొండు లక్షల ముప్పై వేలు నలభై వేల వాటర్ పోయినప్పుడు ఎంత వెలాసిటీ వస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ వెలాసిటీలో నలభై టన్నుల బోట్ వచ్చి ఏవైతే అక్కడ సపోర్టింగ్ ఉన్నాయో దాన్ని హిట్ చేసే పరిస్థితి. కాలం హిట్ కావాలి, ప్రాజెక్ట్ డ్యామేజ్ కావాలి. కానీ ప్రాజెక్ట్ డ్యామేజ్ కాలేదు. ఎందుకు? ఆ కాలమును కొట్టకుండా ఇది ఆ సపోర్టింగ్ దాన్ని ఏమంటారు మనం, కౌంటర్ వెయిట్ను కొట్టాయి. ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు రిపేర్ చేసాను, చూసుంటారు మీరు. What is this? అవి తీస్తే రాలేదు. నాలుగైదు రోజులు ఎన్ని శత విధాల ప్రయత్నాలు చేసి తీసే పరిస్థితికి వచ్చారు. బాధ్యత లేదా మీకు? క్షమాపణ చెప్పరా మీరు? మీ బొమ్మ వేసుకోలేదా? మీ గుర్తులు వేసుకోలేదా? మీ పార్టీ కాదా? అంటే దేశం వదిలిపెడతారా ఆంబోతులా మీరు? అడిగితే ఏదో దాడి చేస్తారా మీరు? అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది. ఎన్ని గ్రామాలు పోతాయండి? ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతన అనుభవించారు బుడమేరులో. ఈ రోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు, ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు? ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా? చెప్పా, ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమన్నాడు. మక్కలు ఇరగ్గొట్టిచ్చేస్తా, be careful. Law and order కానీ క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట వచ్చి ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ వన్ సెకండ్లో మీ చొక్కా పట్టుకునే పరిస్థితి వస్తుంది. That is the mechanism I'm establishing. We are not inefficient.
There be any arrest also?
Yes.